Welcome to ApTs5news. కోసిగి మండలానికి విచ్చేసిన పాఠ్యపుస్తకాలు. విద్యా వ్యవస్థపై ప్రభుత్వం చూపుతున్న చొరవ వర్ణించలేనిదని, పాఠశాల పునఃప్రారంభానికి ముందే విద్యా సంవత్సరం ముగిసిన 10 రోజుల లోపల మరుసటి విద్యా సంవత్సరానికి సరిపడా పుస్తకాలు పంపిణీ చేయడం హర్షణీయమని కోసిగి మండలం ఎంఈఓ శోభారాణి 2 అన్నారు. బుధవారం నుండి గురువారం ఉదయం వరకు 4 బస్సులలో మొత్తం 44,000 పుస్తకాలు కోసిగి మండలానికి అందినాయని, మొదటి సెల్ఫ్కు చెందిన పుస్తకాలు మండలంలోని అన్ని పాఠశాలకు సరిపడ సంఖ్యలో ఎంఆర్సీకి చేరడం ఆనందదాయకమని విషయమని, ప్రభుత్వం విద్యా వ్యవస్థపై చూపుతున్న ఆసక్తిని తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు గ్రహించి ప్రభుత్వ పాఠశాలలో ప్రభుత్వం అందించే సదుపాయాలతో చక్కని విద్యను అందిపుచ్చుకోవచ్చని ఎంఈఓ 2 శోభారాణి అన్నారు. కోసిగి మండలానికి వచ్చిన పాఠ్యపుస్తకాలు భద్రపరచుటకు కోసిగి మండల బాయ్స్ హైస్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు ఖలీల్ అహ్మద్ సహకారంతో బాలుర ఉన్నత పాఠశాలలోని 4 గదులలో పుస్తకాలు భద్రపరచడం జరిగిందని, విద్యా వ్యవస్థకు ప్రభుత్వం పెద్దపీట వేస్తున్నందున ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల సంఖ్య పెంచి ఉచితంగా నాణ్యమైన విద్యను అందించే ప్రభుత్వ పాఠశాలలో మీ పిల్లలను చేర్పించి భవిష్యత్తుకు పునాదులు వేయాలని ఈ సందర్భంగా ఎంఈఓ శోభారాణి మండల ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
ఇది అందుబాటులో ఉంది. ఇప్పుడు మళ్ళీ కౌతాలం పోయి కూడా తీయాలా? ఇది ఎట్లా ఆఫీస్లో పెట్టింది కదా స్వామి, జాగ్రత్తగా ఫైల్.
చాలు మేడం.
మన కోసిగి మండలానికి ఎన్టీ బుక్స్ రావటం జరిగింది. ఇవి మొత్తం 46,240 పాఠ్యపుస్తకాలు వచ్చాయి. మనకు ప్రభుత్వం వారు 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు కూడా ఉచిత పాఠ్యపుస్తకాలను మనకు సరఫరా చేశారు. ఇవి నిన్న రాత్రి 8 గంటల నుంచి ఒక 3 ఆర్టీసీ బస్సులలో మన ఎంఆర్సీకి చేరడం జరిగింది. ఆ బుక్స్ అన్నింటిని కూడా కోసిగి బాయ్స్ స్కూల్ నందు హెచ్ఎం గారు 4 తరగతి గదులను కేటాయించడం జరిగింది. ఆ గదుల్లో వాటిని అన్నింటినీ సార్ట్అవుట్ చేసి ఇక్కడ మేమంతా కూడా ఏర్పాట్లు చేశాము. పాఠశాల తెరిచే లోపల ప్రతి పాఠశాల కూడా వివిధ ట్రక్కుల ద్వారా ఆ పాఠశాలకు చేరేటట్లుగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేయడం చాలా.